ఒరే పాల్గొన్న పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి.
దేశాల రెడ్డి
ఒరే చిన్నగిరెడ్డి భార్య గలదే శీలమ్మ కొండమ్మ.
దేవి కొండమ్మ.
మహామంత్రి, పరమటి దేశం పాల్గొన్న పట్టిన వాసం మాది.
సరే
అట్టి పాల్గొన్న పరిపాలన చేస్తున్నా చిన్నాగిరెడ్డి అంటున్నారా?
చేస్తున్నా. అలాగేనప్పా.
చిన్నాగిరెడ్డి భార్యవైన శీలమ్మ కొండమ్మంటున్నారు మహామంత్రి.
సరే సరే.
ఇదేగాక అట్టి పాల్గొన్న పట్టణమున
కాక షార్ప్ తగ్గించిన.
మా ఒక్క జాతి కులగోతున్నామేత్యం తెలుసునా?
అలాగనే తెలిపదేవా.
తెలుగులో హాలకి జీవిను
సరే.
వాటి వాడో వాడో తాలారి వాడో తాలారి.
ఒరే తాలారి
ఒరే ఆలకించారో నాది మాటలు మంత్రి శేఖరుడు.
ఆలకించారా తాలారి వాడా.
ఒరే పాకినట్టి కులములో పొలో పోతురట్లు మేర.
ఒరే మంత్రి శేఖరుడా,
ఒరే రడ్డు రడ్లు దేశాయి రెడ్డని పేరు పొందినాను మంత్రి శేఖరుడు.
మంత్రి శేఖరుడా.
మహామంత్రి,
వెళ్ళిపోయా, మళ్ళా పెట్టమను అప్పా.
అట్టి పాల్గొన్న పట్టణమున పోకి నాటు కులంలో పుట్టినట్టి పోతురెడ్లము రడ్లకు రడ్లు దేశాయ వంశస్థులు అంటున్నారు మహామంత్రి.
పట్టణమున పోతురెట్లు. ఆహా, నమస్కారం పా.
నమస్కారం. మరి ఇదేగాక అట్టి పాల్గొన్న పట్టణమున మేము కొలిసే దేవుడు తెలుసునా?
కాక పట్టణమున అలాగని తెలుపుదేవా.
తెలుగులో హాలకి జీవిను
సరే.
పొద్దు పుట్టితే పొద్దు పనికైతే పాల్గొండలోన
ఒరి పాల్గొండలోనా.
గోవిందానో రాయనుడాని అరినే తెలిసెనురా పాల్గొండలో.
నేను నీ మాదిరి పైకి లేలేమో అని
ఏంది నువ్వు చేస్తాండి?
నీ మాదిరి
ఏం అట్ల తనకులాడలేమే?
ఇట్లంతా చేస్తా ఉండకూడదు తవా. చెప్తా ఇప్పుడే వద్దు, నూరు కాళ్ళంటే ఎత్తుకొని పో.
మహామంత్రి, మరి అట్టి పాలగొండల పట్టణమున పొద్దు పుట్టిన పొద్దు కుంకిన గోవింద నారాయణుడునని అరిని తెలిసే హరి కాపులము మేము.
అప్పా పట్టణమున గూకిన ఆహా అలాగేనప్పా.
హరిమతములో పుట్టినాను గనక చిన్నాగిరెడ్డి అంటున్నారు మహామంత్రి.
ఆహా అలాగేనప్పా రెడ్డి గారు.
మరి ఇదే కాక అట్టి పాలగుండ్ల పట్టణమున మాకున్న స్త్రీ సంపత్తుల గురించి తెలుసునా?
అదియునుగాక పట్టణమున అలాగనే తెలుపదేవా.
తెలిపిన హాలకిచ్చి విను.
సరే.
వేలుడానికి రాజ్యం ఉన్నది పాల్గొండలోన.
ఓమ్మా ఓమ్మా పాల్గొండలోనా
మరి ఎక్కట బంగారు తొగటలున్నాయి నా వాడలోన.
పాల్గొండలోనా
రామలక్ష్మణు జాల ఉన్నాయి పాల్గొండలోన.
అట్లా వెళ్ళిపోతాండవా అంటే రెడ్డిని పట్టచ్చు, రెడ్డి కింద ఉంటే మంత్రిని దానికి నిదర్శనము నేను.
మంత్రిని బట్టే కదన్నట్టుంది. కొంచెం నిదానంగా ఉండవాయ్
సరే సరేలే.
మహామంత్రి. మరి పాల్గొన్న పట్టణమున కుసమాల కూర జైల్లో ఉండాయిరా పాల్గొండలోన.
పట్టణమునా
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన.
పాల్గొండలోనా పాల్గొండలోనా
మహామంత్రి, మరి పాల్గొండ పట్టణమున మేము వేలేదానికి రాజ్యము, ఎక్కేదానికి బంగారు తగటలు, రామలక్షణ కనిజములు, తక్కువ లేక రొక్కము, ధనధాన్యము, పుస్తకాల కుర్చీలు, పన్నడానికి పానపులు, సవారు చేసే గుర్రములు.
పట్టణమున ఏలేదానికి రాజ్యము, తగుటులు, కనజాలు, రొక్కము, సరే అవును, ఓహో అయ్యయ్యో
ఏమిరా అది విదేగాక నల్ల రేగడ భూములు గలవు మాకు.
ఉండేటు చెప్పు చెప్పు ఇంకా చెప్పు. ఓ అమ్మా బాగుండాయే.
ఉండ్రా? అవును, మరి
ధనము ధాన్యము రొక్కము రోజున ఏమి తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
మళ్ళా నీ పెండ్ల మెల్ల టమాటా చెట్ల పుర్రి గట్టి ఎగిపోతాండ.
విధియేగాక హే, ఎవరి పెన్లమ్మా?
ఎదగల పళ్ళు వాళ్ళకి ఆటో ఎక్కుతానే.
మేము మా పెన్లాములు పుర్రి కట్టాల్సినంత అవసరం లేదు. మీలాంటి వాళ్ళు కూలికొస్తే పుర్రి కట్టిస్తా ఉంటుంది.
ఓ మీరు పుర్రి కట్టించేవాళ్ళు రెడ్డోరా?
అది ఉండ్రా?
నీ పెండ్లామకి ఎంత 350?
మీ పెన్లాములకు మేము 350 ఇచ్చేదే.
కూలి ఇచ్చేది 350.
అది మహామంత్రి రెడ్డివారేరా?
ఓహో మొత్తానికి రెడ్డోరు. సరే సరేనప్ప.
మరి పాలగొండ పట్టణమున ఎక్కినా తొక్కినా ధనమే గలదు రెడ్డి వారికి.
పట్టణమనా ఎక్కినా అలాగేనప్ప రెడ్డి గారు.
రాయ్, మరి మాకున్న సిరి సంపదల గురించి తెలిపాను.
తెలిపావు,
మరి మాకుండే సంతాన భాగ్యము తెలుసునా?
అలాగని తెలిపదేవా.
తెలిపిన హాలుకిచ్చి విను.
సరే.
6 మంది కొడుకులు సంపాతి పాలుకొండలోన, పాలుకొండలోన. 6 మంది కోడాళ్ళు సంపతి నా వాడలోన, పాలుకొండలోన.
ఒరే పాల్గొండలోనా.
15 మంది పాలికప్పులు పాలుకొండలోన, నా వాడలోన. 300 మంది జీతగాళ్ళురా పాలుకొండలోన, నా వాడలోన. మహామంత్రి ఏమిరా?
ఏం లేదులే.
పాల్గొండల పట్నమనా 6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, 300 మంది జీతగాళ్ళు, 15 మంది పాలి కాపులు గలరు.
పట్టణమున 6 మంది కుమారులు. సరే. అవునప్పా. ఓహో.
మరి మన పాలగొండల పట్నం అనగా ధర్మ పరిపాలన.
పట్టణం అనగా ఓహో.
మరి మన ధర్మ పరిపాలన వలన ప్రజలంతా సుఖము చేతున్నారా?
అదేమిటప్పా రెడ్డి గారు?
తెలిపిన హాలకి విను.
సరే.
మహామంత్రి, మరి తెలిపిన హాలకి విను.
సరే.
నెలకి 3 విషవానలు నేలపై గురుసి ఫలములు శశాది ఋతుమందు మూడవేలరైనా మూగమాయనే. గోవులల్ పేయలల్ ఒక చోటన నీళ్లు దాగి ఒక చోటన పవలిచినాయ. ఆ ఆ ఆ ఆ మహామంత్రి, మరి మన పాల్గొన్న పట్టమన సుఖమ మన రాజ్యమెల్ల సుఖమ ఔ గౌరమంత్రి మన
అప్పారెడ్డి గారు పట్టణమున మన రాజ్యం
సుఖమక ఎందున సకల జనంబుల సుఖమక ఎందున సుఖమక ఎందున సుఖమక ఎందున సకల జనంబుల పాల్గొల్ల పట్నం ఎందున
సకల జనంబులు ఏ సుఖమా
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు పాల్గొల్ల పట్నం ఎందున.
సుఖమా మన రాజ్యమెల్లా జయం ఔరౌరమంత్రి సుఖమా మన రాజ్యమెల్లా జయమా.
మహామంత్రి, మరి పాల్గొండ్ల పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జనమంతయు ఏ కొరంత లేకుండా సుఖము చేతున్నారా?
పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య అంతయు దాని విధానము తెలిపి ఆలకించదేవా.
మరి తెలుపము.
ఆయ్ సుఖమే మన రాజ్యమెల్లా జయమే చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. ఏ సుఖముగనందురు, ఏ సుఖముగనందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో చిన్నాగిరెడ్డి సుఖమే. అప్పారెడ్డి గారు తమరి దయాభిక్షేమమున పాలుగొండ ప్రి పట్టణమంతా ప్రజలెల్లరూ సుఖ సంతోషములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
మహామంత్రి, హలో, ఆహా, సరే, దీనికి పాయింట్ పెట్టిన చాలా సంతోషమైన మహామంత్రి.
అవును కాక
మరి ఇదే గాక మరి నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి తిలకములతో దిద్ది దిద్ది అలంకరించినారా?
అలాగే అలంకరించానప్పా.
మరి కొలువు సావిడికి బయలుదేరదామా?
సరే.
ఆహా, కొత్తగా కట్టించినాడు కొలువు సావిడేమో.